Hi friends, welcome back to our channel. నమస్తే. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక ఇండిపెండెంట్ విల్లా ప్రాజెక్ట్ అనమాట. ఇది మనకి ప్రజెంట్ మన ఛానల్ తరపు నుంచి సేల్కి అయితే రావడం జరిగింది. ఇది మనకి చూస్తే ఒక వండర్ఫుల్ ఇంటీరియర్ డిజైన్తో ఒక వెల్ క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్ట్ చేయబడినటువంటి ఒక ఇండిపెండెంట్ విల్లా అనమాట. ఇది మనకి ప్రజెంట్ అయితే మనకి మన ఛానల్ తరపు నుంచి సేల్కి అయితే రావడం జరిగింది. అయితే దీని యొక్క కాస్ట్ ఆల్రెడీ thumbnail అండ్ టైటిల్లో మనం మెన్షన్ చేసాము. ఈ కాస్ట్ కోసము, దాని నెగోషియేషన్ కోసం ఇవన్నీ కూడా మనం వీడియో చివరిలో మాట్లాడుకోవచ్చు. తర్వాత ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ లొకేట్ అయ్యి ఉంది, తర్వాత ఇవన్నీ కూడా మనం మా వీడియో చివరిలో అన్ని విషయాలు కూడా నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది విల్లా అనమాట. ఈ యొక్క విల్లా వచ్చేసి మనకి టోటల్ 6 సెంట్స్ ల్యాండ్ లో కట్టారు. ఇది మొత్తం కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం సైట్స్ మనం ఇప్పుడు చూస్తున్న విల్లా కానివ్వండి, దాని పక్క దాని రైట్ లో ఉన్న విల్లా కానివ్వండి, దాని లెఫ్ట్ లో ఉన్న విల్లా కానీ, ఇవన్నీ కూడా మనకి టోటల్ 6 సెంట్లు 6 సెంట్ల స్థలాల్లో కట్టబడినటువంటి విల్లాస్ అనమాట. సో ఇప్పుడు మనం విల్లా లోపలికి అయితే రావడం అయితే జరిగింది. ఇది మొత్తం కూడా విల్లా లోపల మనం పార్క్ చేసుకోవడానికి ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా చూడొచ్చు. ఇక్కడ మనకి అక్కడ మనకి వాటర్, మున్సిపల్ వాటర్ కూడా వచ్చి స్టోర్ అవ్వడానికి అక్కడ సొంపు అనేది కూడా మనకి అండర్ గ్రౌండ్ సొంపు అనేది కూడా మనకి ఏర్పాటు చేయడం అయితే జరిగింది అనమాట. ఈ ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు ఇక్కడ పార్కింగ్ పైన. చూసారు కదా, ఇక్కడ సొంపు అని చెప్పాను కదా, ఇది సొంపు అనమాట. దీంట్లో డైరెక్ట్ గా మనకి మున్సిపల్ వాటర్ ఏదైతే ఉందో గవర్నమెంట్ వాటర్ వచ్చి మనకి స్టోర్ అవుతుంది. దీనికి మనకి బోర్ కూడా ఉంది ఆల్రెడీ. బోర్ నుంచి అయినా మనం మోటార్ ఆన్ చేసుకుని వాటర్ పైకి ఎక్కించుకోవచ్చు, లేదంటే కూడా మనకి సంపు నుంచి కూడా వాటర్ అనేది మనం పైకి ట్యాంక్ అనేది ఎక్కించుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, రైట్ అండ్ లెఫ్ట్ లో 3 ఫీట్ మనకి సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ సెట్ బ్యాక్ గుండానే మనం బ్యాక్ అనేది ఒకసారి వెళ్ళి నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ కూడా సొంపు అనేది ఇవ్వడం జరిగింది. ఎక్కడికక్కడ సొంపులు అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చూడండి, మళ్ళీ అగైన్ నేను బయటకు అయితే వస్తున్నాను. చూడండి, 3 ఫీట్ సెట్ బ్యాక్ అనమాట. ఇది మొత్తం టోటల్ విల్లా అయితే మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇక్కడ మనకి మెయిన్ డోర్స్ అనేవి 3 సైడ్స్ లో అయితే ఇవ్వడం జరిగింది. 1 2 3 సైడ్స్ లో అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని డైరెక్ట్ బెడ్రూమ్కి వెళ్ళిపోతాం. ఆ పక్క డోర్ ఓపెన్ చేసుకుని డైరెక్ట్ అనదర్ బెడ్రూమ్కి వెళ్తాం. ఇది చూసుకున్నట్లయితే కనుక మొత్తం విల్లా ఫ్రంట్ మెయిన్ డోర్ అనమాట. ఈ డోర్స్ అన్ని కూడా మనకి కంప్లీట్ గా టేక్ వుడ్ అయితే యూస్ చేసి ఈ డోర్స్ అనేవి డిజైన్ అయితే చేయడం జరిగింది అనమాట. సో చెప్పాను కదా, ఈ సైడ్ డోర్ ఓపెన్ చేసి డైరెక్ట్ బెడ్రూమ్ అయితే ఎంటర్ అవుతాము. చూడండి, బెడ్రూమ్ ఎంత బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ తో మనకి ఇవ్వడం జరిగిందో చూసారు కదా. మనకి ఇక్కడ చూసుకుంటే కనుక టైల్స్ కూడా మనకి ఒక మంచి క్వాలిటీ టైల్స్ తో అయితే మనకి ఫ్లోర్ అనేది డిజైన్ చేయడం జరిగింది. చూసారు కదా, హౌస్ డిజైన్, ఇంటీరియర్ డిజైన్ అనమాట సూపర్ అండ్ అద్భుతమైన చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ మనకి విండో కూడా ఇవ్వడం జరిగింది ఈ యొక్క బెడ్రూమ్ కి. ఇక్కడ 2 ఫ్యాన్స్ అనేవి ఫిట్ చేశారు. మధ్యలో మనకి ఒక హ్యాంగింగ్ లైట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అగైన్ మళ్ళీ మనం బయటకి అయితే రావడం జరిగింది. ఇది అసలైన మెయిన్ డోర్ అనమాట. చూడండి, మెయిన్ డోర్ మనకి ఇక్కడ లాక్ సిస్టమ్ కూడా చాలా డిఫరెంట్ గా అండ్ హెవీ సెక్యూర్ గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం మెయిన్ డోర్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. తర్వాత మీరు గమనించినట్లయితే సైడ్ లో ఇంకో డోర్ కూడా ఉంటుంది. ఆ సైడ్ లో ఉన్నటువంటి డోర్ కూడా డైరెక్ట్ బెడ్రూమ్ కే అటాచ్ అయి ఉంటుంది అనమాట. సో ఇదైతే మనం మెయిన్ డోర్ గా పరిగణించవచ్చు అనమాట. చూసారు కదా, ఇందాక మనం ఈ బెడ్రూమ్ లోకి ఆల్రెడీ వచ్చాం కదా, అవతల డోర్ నుంచి ఈ బెడ్రూమ్ లోకి ఆల్రెడీ వచ్చాము. చూడండి, ఇక్కడ మనకి బెడ్రూమ్ అనమాట. ఇది టీవీ యూనిట్. ఇక్కడ టీవీ యూనిట్ పక్కనే మనకు ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. చూడండి, ఒక బ్యూటిఫుల్ వాష్ బేసిన్ అనమాట. ఇక్కడ మనకు ఓపెన్ డోర్ వుడెన్ కబోర్డ్ అయితే మనకి ఇక్కడ డిజైన్ అయితే చేయడం జరిగింది. చూడండి, ఇది మొత్తం కంప్లీట్ గా మనకి చెదలు లేకుండా ఉన్నటువంటి పట్టకుండా ఉన్నటువంటి WPVC material తో అయితే మనకి ఈ యొక్క ప్లేవుడ్ మనకి కబోర్డ్ వర్క్స్ అనేవి జరిగిందని చేయించారనమాట. ఇప్పుడు మనం అనదర్ బెడ్రూమ్ లోకి అయితే వెళ్దాము. సో చూడండి, ఈ బెడ్రూమ్ కి ప్రతి లోపల వాడినటువంటి ఎవ్రీ వుడ్ మెటీరియల్ అంతా కూడా మనకి డోర్స్ కానివ్వండి, ద్వారబంధాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ గా టేక్ వుడ్ అయితే యూస్ చేసి ఇక్కడ హౌస్ అనేది విల్లా అనేది కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇక్కడ మనం అనదర్ బెడ్రూమ్ అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే మాత్రం చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ మోడర్న్ అయితే ఉంటుందన్నమాట. సో చూడండి, దీనికి ఒక విండో అయితే ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. చూసారు కదా. సో ఇక్కడ మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ కూడా ఇక్కడ కూడా మనకి బెడ్రూమ్ లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీకు ప్రైస్ అండ్ లొకేషన్ నేను వీడియో చివరిలో చెప్తాను కాబట్టి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను అటాచ్డ్ బాత్రూమ్ అని చెప్పాను కదా, ఆ అటాచ్డ్ బాత్రూమ్ ఒకసారి మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది ఇండియన్ వెస్టర్న్ టాయిలెట్ కమోడ్ అయితే యూస్ చేసి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి వివరాలు. ఇక్కడ మనం చూస్తే ఇది ఓపెన్ కిచెన్ అనమాట. ఒక మాడ్యులర్ కిచెన్ అని చెప్పవచ్చు దీన్ని. చూడండి, కిచెన్ మాత్రం చాలా చాలా నీట్ గా ఉంది. ఇక్కడ ఎల్ షేప్ మనకి ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని కింద మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ తర్వాత చూస్తే కనుక ఇక్కడ ఒక విండో ఉంది. విండో స్పేస్ కేటాయించేసి కబోర్డ్స్ అనేవి ఓపెన్ డోర్ కబోర్డ్స్ చేయడం అయితే జరిగింది అనమాట. ఈ కిచెన్ లోని కూడా మనం చూసుకుంటే ఫాల్ సీలింగ్ డిజైన్ వచ్చింది. ఇన్బుల్ట్ గా స్టవ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్టవ్ పైనటువంటి ఎగ్జిస్ట్ కూడా మనకి ఇన్బుల్ట్ గానే ఇక్కడ మనకి బిల్డర్ అనేది కన్స్ట్రక్ట్ చేసినప్పుడే దీనికి ఫిట్టింగ్ చేయడం అనేది జరిగింది అనమాట. ఇక్కడ కబోర్డ్స్ కూడా చూసుకున్నట్లయితే చాలా క్వాలిటీ కబోర్డ్స్ అనమాట. WPVC material తో మనకి ఇక్కడ మెటీరియల్ ఇచ్చి మనకి ఇక్కడ డిజైన్ అనేది చేయడం జరిగింది అనమాట. సో చూడొచ్చు, ఇక్కడ మనకి చూస్తే కిచెన్, అక్కడ ఎనదర్ కిచెన్ కూడా ఉంది. ఇక్కడ మనకి వేరే కిచెన్ కూడా ఇక్కడ సపరేట్ గా అనేది ఒక స్మాల్ కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది వన్ మోర్ కిచెన్ అనమాట. చూడొచ్చు, ఇక్కడ కిచెన్ పక్కన ఉన్నటువంటి అటాచ్డ్ కిచెన్ కి అటాచ్ చేసినటువంటి ఒక స్పేస్ ఏరియా అనమాట. చూడండి, చూసారు కదండి, ఇదంతా కూడా మనకి ఒక మాడ్యులర్ ఓపెన్ కిచెన్ అనమాట. ఇక్కడ మనం చూస్తే ఈ కిచెన్ డోర్ ఓపెన్ చేస్తే మనం డైరెక్ట్ సెట్ బ్యాక్ మనకి చూడండి, విల్లాకి లెఫ్ట్ లో వచ్చినటువంటి సెట్ బ్యాక్ ఏదైతే ఉందో ఆ సెట్ బ్యాక్ కి ఇంటర్ కనెక్ట్ అవుతాం అనమాట. చూడండి, మళ్ళీ అగైన్ మనం కిచెన్ లోకి అయితే రావడం జరిగింది. చూసారు కదా, ఇప్పుడు మనం విల్లా మొత్తం చూస్తున్నట్టుగా చూస్తున్నట్టు ఇదంతా కూడా మనకి లాబీ అనమాట. మనం ఆల్రెడీ స్టార్టింగ్ లో 2 బెడ్రూమ్స్ చూసాం, తర్వాత కిచెన్ చూసాం. ఇప్పుడు లాబీలోకి అయితే రావడం అయితే జరిగింది. ఇది లాబీ, అది ఫ్రంట్ లో ఉన్నటువంటి టీవీ యూనిట్. ఇది కంప్లీట్ గా మనకి టీవీ యూనిట్ కూడా ఒక స్ట్రాంగ్ మెటీరియల్ తో టీవీ యూనిట్ అంటే స్పెషల్ గా డిజైన్ చేయడం జరిగింది అనమాట. చూడొచ్చు, మనకి ఆల్మోస్ట్ ఆల్ పెయింటింగ్స్ కూడా అయిపోయాయి. పెయింటింగ్స్ కానివ్వండి, కలర్ఫుల్ లైటింగ్స్ కానివ్వండి, ఇదంతా కూడా కంప్లీట్ గా రెడీ టు మూవ్ అనమాట. రెడీ టు ఆక్యుపై విల్లా అనమాట. మీరు డైరెక్ట్ గా కొనుక్కున్న వెంటనే మీరు మూవ్ అయిపోవచ్చు. ఎటువంటి పెండింగ్ వర్క్స్ కూడా లేవు ఇందులో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కామన్ వాష్రూమ్ అనమాట. ఇది హాల్ కి అటాచ్ చేసి ఉంటుంది. ఇది హాల్ కి అటాచ్ చేసి ఉంటుంది కాబట్టి ఇది కామన్ వాష్రూమ్.
సో విల్లా కనుక నచ్చినట్లయితే కనుక మేము మొత్తం వీడియో చివరిలో ఎవ్రీ లొకేషన్ కూడా మేము మీకు దీనికి సంబంధించినటువంటి ఎక్కడ లొకేట్ అయ్యి ఉంది, దీని కాస్ట్ ఎంత, దీనికి ఎంత నెగోషియబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కూడా మనం కంప్లీట్గా మాట్లాడుకోవచ్చు. సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి ఒక లింక్, జాయిన్ లింక్ అనేది ఉంటుంది. ఆ మెంబర్షిప్ జాయిన్ అయినట్లయితే కనుక మీకు మా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి విజిబుల్ అవుతాయి, అవడం అయితే అవుతుందన్నమాట. అవి రెండు నెంబర్స్ అయితే ఉంటాయి. అందులో ఒకటి బిల్డర్ ఉంటుంది, ఒకటి మాకు సంబంధించి ఛానల్కి సంబంధించినటువంటి నెంబర్ ఉంటుంది. మీరు దీంట్లో ఏ నెంబర్కి కాల్ చేసినా సరే మేము మీకు దీన్ని డైరెక్ట్గా తీసుకెళ్లి మిమ్మల్ని ఫిజికల్ విజిటింగ్ చేయించడానికి అపాయింట్మెంట్ స్లాట్ అనేది బుక్ చేసి మేము మిమ్మల్ని డైరెక్ట్గా విల్లా దగ్గర తీసుకెళ్లి చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు మాకు జాయిన్ బటన్ పైన క్లిక్, కింద ఉన్న లింక్ ఒకటి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు మాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. సో ఇప్పుడు మనం ఈ స్టెప్స్ అయితే ఏవైతే ఉన్నాయో మనం విల్లా యొక్క ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. ఇది G+1 villa, independent villa. మనకి విల్లాకి ఎటువంటి ఇది కమ్యూనిటీలో గట్ట కాదు కాబట్టి మనం కంప్లీట్ గా ఇది మనకి పర్సనల్ ప్రైవసీతో ఉన్నటువంటి ఇది కంప్లీట్ గా ఓన్ విల్లా అనమాట. ఎటువంటి కమ్యూనిటీలోని లేదు. ఇది ఓన్లీ G+1 independent villa అనమాట. మనం చూడొచ్చు, మనకి విల్లాకి ఎదురుగుంటా మనకి 35 ఫీట్ రోడ్డు కూడా మనం మీరు ఆల్రెడీ గమనించి ఉండొచ్చు. ఆ తర్వాత వచ్చేసి మనకి విల్లా ఎదురుగుంటానే 3-4 కార్స్ పార్క్ చేసుకోవడానికి కాంపౌండ్ బయట కూడా మనకి స్పేస్ అనేది మినహాయించి విల్లా అనేది ప్రాజెక్ట్ కట్టడం జరిగిందనమాట. మనం చూడొచ్చు, స్టెప్స్ కేటాయించినటువంటి మనకి ఆ యొక్క మార్బుల్ కూడా చాలా beautiful marble, black and white combinations లో ఉన్నటువంటి మార్బుల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ అయితే రానే వచ్చాము. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి బెడ్రూమ్స్ చూడండి. ఇదంతా కూడా మనకి బాల్కనీ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ నుంచి సిట్అవుట్ ఏరియా అనమాట. మనం కూర్చొని మనం వ్యూ అనేది ఎంజాయ్ చేయడం కోసం కేటాయించినటువంటి బాల్కనీ. ఈ బాల్కనీ అటాచ్ చేసినటువంటి ఒక వాష్రూమ్ అనమాట. చాలా బ్యూటిఫుల్ విల్లా అనమాట. ఇది చాలా తక్కువ ధర. నేను వీడియో చివరిలో మనం మీకు రివీల్ అయితే చేయడం జరుగుతుంది. సో వీడియోని ఇప్పటి వరకు చూసారు కదా. మీరు గనక మాకు కాంటాక్ట్ అవ్వాలంటే కనుక వీడియో డిస్క్రిప్షన్ లో ఇవ్వబడినటువంటి లింక్ పైన క్లిక్ చేసి జాయిన్, అక్కడ కాంటాక్ట్ నెంబర్ జాయిన్ అని ఉంటుంది. ఆ జాయిన్ బటన్ పైన క్లిక్ చేసి మీరు మా యొక్క కాంటాక్ట్ నెంబర్స్ తీసుకోగలరు. తీసుకున్న వెంటనే మీరు మాకు కాల్ చేసినట్లయితే ఎటువంటి కమిషన్ మేము తీసుకోవడం అనేది జరగదు. కాబట్టి మీరు మెంబర్షిప్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో తీసుకున్న వెంటనే మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. కాంటాక్ట్ నెంబర్ కోసం ఎందుకు మెంబర్షిప్ అంటే కనుక unnecessary peoples also calling me, that's why మేము ఇక్కడ మెంబర్షిప్ అనేది పెట్టడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు జెన్యున్ గా ప్రాపర్టీ కొనుక్కునే ఉద్దేశం ఉంటే మాత్రమే మీరు మాకు కాల్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో కాల్ చేయండి. సో ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. ఇప్పుడు మనం ఈ విల్లా ఎక్కడ లొకేట్ అయ్యింది అనే విషయం కోసం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది మనకి Hyderabad లో మణికొండ ఏరియాలో అయితే మనకి ఈ యొక్క విల్లా అనేది లొకేట్ అయ్యింది. దీని కాస్ట్ విషయానికి వచ్చినట్లయితే కనుక 85 లక్షలు, 85 lakhs. మనకి యాక్చువల్గా దీన్ని 1 CR చెప్తున్నారు, కానీ మనం 85 lakhs కి నెగోషియేట్ చేసి మనం విల్లా అనేది సేల్కి టేకప్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఇదే 85 lakhs final price. So మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి, మెంబర్షిప్ తీసుకోండి, కాల్ చేయండి. కాల్ చేసిన వెంటనే మీకు మేము అపాయింట్మెంట్, విల్లా విజిటింగ్ అపాయింట్మెంట్ date అనేది ఫిక్స్ చేసి మిమ్మల్ని మేము డైరెక్ట్గా మా సొంత ఖర్చులతో తీసుకెళ్లి చూపించి మళ్ళీ మేము మిమ్మల్ని మీ ఒరిజినల్ ప్లేస్ డ్రాప్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో మీరు మాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. ఎంతమంది అయినా చూడడానికి రావచ్చు. తర్వాత వచ్చేసి మీరు డైరెక్ట్గా మీ అన్ని డాక్యుమెంట్ వెరిఫై చేసుకోవచ్చు, వచ్చి డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోవచ్చు. తర్వాత ఈ యొక్క విల్లాకి సంబంధించినటువంటి ప్లాన్ అప్రూవల్స్ మీరు పర్మిట్ ఆర్డర్స్ వెరిఫై చేసుకోవచ్చు. తర్వాత విల్లా ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు విల్లాను కొనుక్కోవడానికి ముందుకైతే రావచ్చు. తర్వాత మాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఒకవేళ మీరు కాకపోయినా ఇంకెవరైనా కొనుక్కునే ఉద్దేశం ఉంటే కనుక వాళ్ళకి మీరు ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. ఇదే కాదు, ఇలాంటి ప్రాజెక్ట్స్ ఎన్నో కూడా మా యొక్క ఛానల్లో ఖచ్చితంగా మేము పోస్ట్ చేస్తూనే ఉంటాం. కాబట్టి మీరు మా వీడియోస్ని ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడాలి. మీరు ఒక మంచి మీ బడ్జెట్లో మేము పెట్టిన ప్రతిదీ కూడా మనకి 30 lakhs నుంచి 20 lakhs నుంచి 1 CR, 1.5 CR, 2 CR వరకు మేము ప్రాజెక్ట్స్ తెచ్చి ఆ సేల్కి పెడుతూనే ఉంటాం. కాబట్టి మేము ఖచ్చితంగా మీరు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసుకుంటే కనుక మీరు ఇల్లు కొనుక్కునేంత వరకు కూడా మా ఛానల్ మీకు ఎంతో సపోర్ట్ చేస్తుందని మేము ఆశిస్తున్నాం. కాబట్టి సో మీరు తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్. మేము మీకు అన్ని విషయాలు కూడా మేము చెప్పాం. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మాత్రమే మీరు మాకు మా ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మీరు మాకు కాల్ చేయండి. Thanks for watching this video. Thank you very much.